చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Welcome to 3TV. February ending లేదా మార్చిలో స్థానిక ఎలక్షన్స్ ఉంటాయని అందరూ అనుకుంటున్న తరుణంలో సడన్గా ఈ స్థానిక ఎలక్షన్స్ని వాయిదా వేశారు. వీటి గురించి చర్చించడానికి ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. ఈ నెల 15న ఎన్నికల జాబితా విడుదలవుతుందన్న తరుణంలో సడన్గా ఈ స్థానిక ఎలక్షన్స్ని సడన్గా వాయిదా వేశారు. దీని వెనుక ఉన్న రాజకీయ కారణాలు ఏమై ఉంటాయి సార్?
సాధారణంగా local body elections ఏవైనా సరే అధికార పార్టీకి అనుకూలంగా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే ఫండ్స్ కానీ ఇతరత్ర అనేక వనరులకు సంబంధించి కానీ పంచాయతీలు కావచ్చు, జిల్లా పరిషత్తులు కావచ్చు, ఈ మండలాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటాయి. అందువల్ల ఎన్నికల్లో ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున, అంటే ఆ పార్టీ ఏది ఉంటే ఆ పార్టీ తరపునే ఉంటూ ఉంటారు. అది నిజానికి పార్టీ రహితం అనిపించినప్పటికీ పార్టీ పరంగానే జరుగుతూ ఉంటాయి. ఇదంతా ఒక ప్రక్రియ. అయితే ఎప్పుడు ఎన్నికలు వాయిదా పడడానికి లేదంటే దానికి రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి టెక్నికల్ రీజన్స్, రెండు రాజకీయ కారణాలు. రాజకీయ కారణాలు ముందుగా తీసుకుంటే కనుక గతంలో మనం అనుకున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అనుకూలం అనేటటువంటిది ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఇక్కడ మూడు పార్టీలు ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షం అనేటువంటి బీఆర్ఎస్ కావచ్చు, ఈ మూడు పార్టీలు కూడా చాలా ప్రెస్టీజియస్గా లోకల్ బాడీలో ఆధిక్యం సాధించాలని ట్రై చేస్తున్నాయి. ఏకపక్షంగా ఏకఛత్రాధిపత్యంగా ఎన్నికలు జరిగే వాతావరణం అయితే లేదు. ఏడాది పైకి చిలుకు కాలం కావడంతో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకత కూడా కొంత ఉంటుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఇతరత్ర అమల్లో 100% సాధించలేకపోవడం వల్ల దీన్ని ఎన్కాష్ చేసుకుంటూ పార్టీ పునాదుల్ని బలమైనటువంటి రాజకీయ పక్షంగా బీఆర్ఎస్, ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో దెబ్బతినే ఉంది కనుక స్థానిక ఎన్నికలతో పునరుజ్జీవం పొందాలనేటటువంటి ప్రయత్నాలతో ఉంది. ఆ పార్టీకి ఆ మేరకు ఆదరణ కూడా ఉంటుంది అనేటటువంటి సంకేతాలు అందుతున్నాయి. అయితే బీజేపీ చూస్తే కనుక బీజేపీ కేంద్రంలో అధికారంలోకి రావడము, తర్వాత 8 లోక్సభ స్థానాలు తెచ్చుకోవడము, కొన్ని పాకెట్లో ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ కంటే కూడా బీజేపీ బలంగా ఉండడము, ఈ నేపథ్యంలో బీజేపీ కూడా చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటుంది. ఇంకా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నైతికంగా ఇటీవల కాలంలో 10 మంది ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకోవడము, ఇవన్నీ నేపథ్యంలో తమ పట్టు నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా 60-70% సీట్లు తెచ్చుకోక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి రాజకీయ పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆ రాజకీయ కారణాలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఎంతవరకు సాగదీయాలో అంతవరకు సాగదీయాలనే ఆలోచన ఉన్నట్లుగా మనం అంచనా వేసుకోవచ్చు. ముఖ్యంగా ఇవి ఫిబ్రవరి నెలలో ఎందుకు అనుకున్నారంటే, ఫిబ్రవరి నెల ఇప్పుడు గడువు అయిపోవడమే కాకుండా కులగణన చేయడము, బీసీ రిజర్వేషన్లు ఖరారు చేస్తామంటము, ఇవన్నీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ వచ్చేసింది. ఆ రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ దీనిని ఈ సాకు కాకుండా కొత్త విషయాలకి చెప్పాలంటే అది లోపాలు ఉన్నాయి కొన్ని. కులగణనలో 3% కుటుంబాలు ఈ కులగణనలో పాల్గొనలేదు, అందువల్ల రీసర్వే చేయాలని డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ని ఆసరాగా చేసుకుంటూ మళ్ళీ ఈ నెల 16 నుంచి 29వ తారీఖు వరకు రీసర్వేకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంతో సాంకేతికంగానే వాయిదా పడతాయి. మళ్ళీ రీసర్వే తర్వాత దీన్ని అసెంబ్లీలో బడ్జెట్ సెషన్లో ప్రవేశపెట్టి మార్చిలో ప్రత్యేక రోజు కానీ లేదంటే బడ్జెట్ సెషన్లో భాగంగా కానీ ముఖ్యంగా ఒక రోజు సమావేశం, రెండు రోజు సమావేశాలు పెట్టి బిల్లుని ఆమోదించి 42% రిజర్వేషన్ల బిల్లుని ఆమోదించి కేంద్రంలో పార్లమెంటు ఆమోదించాలి. 9th schedule అంటే 9th షెడ్యూల్లోకి ఈ రిజర్వేషన్ 50% దాటడం అనే నిబంధన ఏదైతే ఉందో దాన్ని పరిధిని మించి ఉంటుంది కనుక ఆ 9th షెడ్యూల్లో పెట్టాలని కోరుతున్నారు. అది నిజానికి పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంటు ఆమోదించడం అనేది అంత సాధ్యమయ్యేది కాదు. ముఖ్యంగా వీళ్ళు పెట్టినటువంటి బిల్లుని ఇప్పటికే అందిన అంచనాల ప్రకారం చూస్తే కనుక విద్యా ఉద్యోగ రాజకీయ రిజర్వేషన్లు అంటున్నారు. అంటే విద్యా ఉద్యోగ రిజర్వేషన్లో సుప్రీంకోర్టు ఇప్పటికే 50% దాటకూడదు అని ఒక తీర్పు ఇచ్చింది. అందువల్ల ఆ తీర్పుని కూడా ధిక్కరిస్తూ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేసే అవకాశం ఉంటుంది. చట్టం చేసినా సుప్రీంకోర్టు కొట్టేయచ్చు, రాజ్యాంగ సవరణ చేయాలి లేదా 9th షెడ్యూల్లో చేర్చాలి. అవి రెండు అయ్యే పరిస్థితి ఇప్పట్లో లేదు. అందువల్ల కేంద్రానికి పంపడం అంటే తాము చిత్తశుద్ధితో ఉన్నామని నిరూపించుకుంటూనే కోల్డ్ స్టోరేజ్లోకి తోసేయడం కింద మనం భావించాలి. అందువల్ల రాజకీయంగా ఆ కారణాల వల్ల తాము చిత్తశుద్ధితో ఉన్నామని చెబుతూనే కేంద్రం కోర్టులోకి ఈ బంతి, ఈ రిజర్వేషన్ల బంతిని తోసేయడం ద్వారా వ్యూహాత్మకంగా కొంత వాయిదా వేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్పాల్సి ఉంటుంది. ఇంకోవైపు చూస్తుంటే కనుక సాంకేతికంగా కూడా పరిస్థితులు అనుకూలంగా కూడా లేవు. మార్చిలో బిల్లును ఆమోదిస్తారు, మార్చిలో మళ్ళీ ఇంటర్మీడియట్ పరీక్షలు, మార్చి ఏప్రిల్లో 10th class పరీక్షలు ఇవన్నీ ఉన్నాయి. ఎక్కువ మంది ఈ ప్రక్రియలో పాల్గొనేటటువంటి వాళ్ళలో టీచర్లు ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ సంఖ్యలో వాళ్ళు ఉంటారు. తర్వాత మళ్ళీ ఏప్రిల్ మే నెలలో మళ్ళీ వాల్యుయేషన్ ఉంటుంది పరీక్షలకు సంబంధించి. సో మే నెల వరకు కూడా ఫుల్ బిజీగా ఉంటారు. ఎవరైతే ఈ ప్రక్రియలో మెషినరీ యంత్రాంగం కింద పనిచేయాలో వాళ్ళంతా ఫుల్ బిజీగా ఉంటారు సాంకేతికంగా. అందువల్ల వాయిదా వేయడం అనేది తప్పనిసరైనటువంటి ఒక ప్రక్రియగా కనిపిస్తోంది. ఇంకోవైపు చూస్తే కనుక సమ్మర్ వస్తుంది కనుక గ్రామాల్లో నీళ్లు గట్టా దొరకవు, ఇది కూడా ప్రభుత్వానికి ఓటర్ల తిరుగుబాటుకు కారణమవుతుంది. ఇలా ఎన్ని రాజకీయ కారణాల దృష్ట్యా అని సాంకేతిక కారణాల దృష్ట్యా ఏ రకంగా చూసినా కూడా మే జూన్ నెలలోపు ఎన్నికలు నిర్వహించడం అనేది అసాధ్యంగానే తెలుస్తుంది.
మీరు ఇందాక అన్నట్టు ఈ కులగణన సర్వేలో అన్ని తప్పులు తడకలు ఉన్నాయని చెప్పి ఇటు ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. అలాగే ప్రజలు కూడా చాలామంది మా ఇళ్లకు అసలు సర్వే వాళ్ళే రాలేదు, సర్వే చేయలేదని చెప్పి వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఈ రీసర్వే అనేది స్థానిక ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపనుంది?
ఖచ్చితంగా అంటే లోపాలు ఉన్నాయని తామే స్వయంగా అంగీకరించినట్టు. మొట్టమొదటిది ఏంటంటే 3.1% అంటే తక్కువేం కాదు. 100 మందికి ముగ్గురు పాల్గొనలేదనేది చాలా పెద్ద సంఖ్యగానే చూడాలి. ఎందుకంటే అదేమి సాంకేతికంగా టెక్నికల్గా కులగణనని వ్యతిరేకించారా, లేదంటే వాళ్ళ దగ్గరికి యంత్రాంగం చేరువ కాలేదా, వాళ్ళ నుంచి వివరాలు ఎందుకు సేకరించలేకపోయారు అనేది ఒకటి. అది ఒక రకమైనటువంటి వైఫల్యం కిందే మనం చూడాల్సి ఉంటుంది. అయితే అసలు ఈ మొత్తం ప్రక్రియనే అటకెక్కించడానికి ఇప్పుడు వచ్చినటువంటి అసంతృప్తి కావచ్చు, రకరకాలైనటువంటి కారణాలు, ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి దాడి కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో అసలు మొత్తం ప్రక్రియనే పక్కన పెట్టేటటువంటి కార్యక్రమంలో భాగంగానే మళ్ళీ రీసర్వే చేస్తున్నారా, లేకపోతే ఎలక్షన్ పెట్టాలనే డిమాండ్ వస్తుంది. మార్చి లోపల ఎలక్షన్ పెట్టకపోతే కనుక సాంకేతికంగా కూడా వాయిదా వేయడానికి కారణాలు ఉంటాయి. న్యాయస్థానానికి వెళ్ళినా కూడా న్యాయస్థానం కూడా ఏం చెప్పలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం అందుకు సంబంధించి వివరణ ఇస్తుంది, ఈ కారణాల దృష్ట్యా మేము వెళ్ళలేమని. అందువల్ల ఇది ఒక రకంగా ప్రభుత్వ వైఫల్యము, ఇంకో రకంగా వాయిదా వేసుకోవడానికి, ఎన్నికలను వాయిదా వేసుకోవడానికి ఒక సాకు. అందువల్ల రీసర్వేని రెండు కోణాల్లోని చూడాల్సి ఉంటుంది మనం.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇది నెరవేరుస్తుందా? ఇది సాధ్యమేనా? లేదా కేంద్ర ప్రభుత్వం దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన పని ఉంటుందా?
ఖచ్చితంగా అది అంత సాధ్యం. ఇప్పుడు మన రాజ్యాంగ ప్రకారం ఇప్పుడు ఒకరికి చూస్తే కనుక రాజకీయ రిజర్వేషన్లు కానీ, ఉద్యోగ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు ఓబీసీలకు ఉన్నాయి. తర్వాత రాజకీయ రిజర్వేషన్లు ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఇంతవరకు ఉన్నాయి. అంటే బీసీలకి లోకల్ బాడీస్లో రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది, కానీ అవేవి కూడా 50% దాటే పరిస్థితి లేదు. అందువల్ల ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే 27% వరకు మాత్రమే బీసీ రిజర్వేషన్లలో పెట్టడానికి అవకాశం ఉంది లోకల్ బాడీస్లో కూడా. 22% ఎలాగూ ఎస్సీ ఎస్టీలకు వెళుతుంది కనుక. కానీ వీళ్ళు చెప్తున్నటువంటి ప్రకారం 42% అనేది కేవలం రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే, రాజ్యాంగ సవరణ లేదంటే 9th షెడ్యూల్లోకి వెళ్ళడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది తప్ప సాధారణమైనటువంటి ప్రక్రియ ద్వారా అది సాధ్యమయ్యేటటువంటి పరిస్థితే లేదు. అయినా తాము చిత్తశుద్ధితో ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు 42% రిజర్వేషన్లు ఇస్తాం బీసీలకని హామీ ఇచ్చింది కనుక రాజ్యాంగ భద్రత లేదంటే ఇతరత్ర అంశాల కంటే కూడా మేము చిత్తశుద్ధితో ఉన్నామని నిరూపించుకోవడం కోసమే ఈ మార్చిలో శాసనసభ సమావేశాలు పెట్టి బిల్లును ఆమోదించి కేంద్రం కోర్టులోకి తోసేస్తూ కేంద్రమే తేల్చాలి, పార్లమెంట్లో పెట్టాలంటే ఒత్తిడి చేస్తామంటున్నారు. అంటే టెక్నికల్గా తోసిపుచ్చేటటువంటి, రహస్యంగా దాన్ని తోసిపుచ్చేటటువంటి అంశమే తప్ప 42% రిజర్వేషన్లకి సుప్రీంకోర్టు ఎంతవరకు అంగీకరిస్తుంది? 50% రిజర్వేషన్లు అసలు విద్యా ఉద్యోగాల్లోనే దాటకూడదని చెప్తున్నటువంటి సుప్రీంకోర్టు రాజకీయ రిజర్వేషన్లు కూడా 50% దాటిపోతూ ఉంటే ఎలా ఒప్పుకుంటారు? ఇంకా పార్టీ పరంగా మాత్రమే ఇవి చేయాల్సి ఉంటుంది, లేదంటే నిర్దిష్టమైనటువంటి సంఖ్య వరకు, అంటే 27, 30 ఈ లోపులో మాత్రమే చేయాల్సి ఉంటుంది తప్ప 42% బీసీలకు ఇచ్చేస్తూ దానిని చట్టబద్ధమైనటువంటి ప్రక్రియ ద్వారా చేయడం అంటే ఇప్పట్లో సాధ్యమయ్యేటటువంటి అవకాశం లేదు. అందుకనే ఇది కేంద్రం పార్లమెంటు చేయాలంటూ తెలివితేటలుగా రాష్ట్ర ప్రభుత్వం తమ బాధ్యత నుంచి పక్కకు వెళుతోంది. కాంగ్రెస్ పార్టీ అయితే ఎన్నికల హామీని మేము అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెబుతూనే మా వల్ల కాదు, అది బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ చేయాలనేటటువంటి ధోరణిని కనబరుస్తుంది. అందువల్ల 42% రిజర్వేషన్ అనేది కూడా అంత చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చూస్తే మాత్రం సాధ్యమయ్యే పరిస్థితులు మనకు కనిపించట్లేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఒక అడ్వాంటేజ్ వచ్చేటటువంటి పరిణామం, దేశవ్యాప్తంగా ప్రభావం, ఈ డిమాండ్ ఇక్కడితో ఆగిపోదాం, వేరే రాష్ట్రాలు కూడా మళ్ళీ అన్నీ చేస్తాయి. అందువల్ల దేశవ్యాప్తంగా ప్రభావితం చేసేటటువంటి పరిణామం, సుప్రీంకోర్టు అంగీకరిస్తుందో లేదో తెలియనటువంటి ఒక అంశము, ఇలాంటి అనేక కారణాల ద్వారా కేంద్రం కూడా ఏమాత్రం చొరవ చూపదో, పక్కన అసలు బిల్లే ప్రవేశపెట్టడానికి ఆస్కారం తక్కువ. అధికారిక బిల్లు అంటే ప్రైవేటు వ్యక్తులు ఎవరన్నా పెట్టుకోవచ్చు, ప్రైవేటు వ్యక్తుల తరపున కాంగ్రెస్ కూడా ప్రవేశపెట్టుకోవచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం దీనిపైన ఎటువైపు మొగ్గు చూపుతో, అందులోని ఇది ఒకవేళ కొంచెం రిస్క్ చేసిన ఆ అడ్వాంటేజ్, పొలిటికల్ అడ్వాంటేజ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి లభిస్తుంది తప్ప భారతీయ జనతా పార్టీకి ఏ రకంగానూ ప్రయోజనం కాదు. అందువల్ల ఈ బిల్లుని కేంద్రానికి పంపించి వాళ్ళు చేతులు దులుపుకుంటారు. కేంద్రం కూడా కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసి తమకు సంబంధించినటువంటి వ్యవహారం కాకుండా కాదు అన్నట్టుగా చూస్తుంది. అందువల్ల ఇది రెండు, అటు బీజేపీ అటు కాంగ్రెస్, ఇటు అక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ మధ్య దోబూచులాటకే తప్ప ఖచ్చితంగా ఆ మేరకు కేంద్రం నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే లేదనే చెప్పుకోవచ్చు మనం.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.